హాయ్ అండి, welcome back to my channel. ఇప్పుడైతే చలికాలం అయితే వచ్చేసింది కదా, చిన్నపిల్లలకి బాగా చలి పెడుతుంది, అలాగే మనకు కూడా పెడుతుంది. కానీ మనం ఎప్పుడు తీయం, కానీ చలికాలం అయితే స్వెటర్స్ అవి బయటకు తీస్తాము. అప్పుడు ఇవి మనకి వేసుకోవడానికి వీలు కావు, ఇవి మనకి వేస్ట్ అనేలా ఉంటే అవి పాడేయకుండా వేస్ట్ కాకుండా ఇలా చిన్నపిల్లలకి ప్యాంట్లు అనేది కుట్టండి. ఎందుకంటే చిన్నపిల్లలు అక్కడికి ఇక్కడికి బంగురుతారు కాబట్టి వాళ్ళకి ఒకటి కన్నా ఎక్కువగా ఉంటే చాలా మంచిది. మనం ఈ మధ్య బయట కొంటున్న స్వెటర్స్ కానీ ప్యాంట్లు కానీ చాలా అవి ఊల్లాగా వస్తున్నాయి కదా, పిల్లలకి బంగరడానికి అయితే రావట్లేదు, ఈ గచ్చుల మీద పడిపోతున్నారు పిల్లలు. అందుకని ఇలా మనం వేసుకునే ఊల్తో ఉంటుంది కదండి, అవైతే లూజ్ లూజ్గా ఉంటాయి, బయట కొనేవైతే టైట్గా ఉంటాయి. కాబట్టి ఇప్పుడైతే మనం వాటికన్నా కంఫర్ట్గా మనం ఇంట్లోనే కుట్టుకోవచ్చు కాబట్టి మీకు చూపిస్తున్నాను. మనం వేసుకునే స్వెటర్స్కి హ్యాండ్స్ ఉంటాయి కదా, హ్యాండ్స్ని రెండింటిని కట్ చేసి పిల్లల్ని లెంత్ పెట్టి ఏమంటారు యూ షేప్ ఇవ్వండి. ఈ సైడ్స్ని బట్టి చూడండి, నేను ఎలాగైతే ఒక దాని మీద ఒకటి వేసానో స్వెటరు హ్యాండ్స్ అండి ఇవి వేసేసి ఈ విధంగా యూ షేప్ అనేది ఇవ్వండి. యూ షేప్ ఇచ్చేసి నేను చెప్పిన విధంగా కుట్టండి. చూడండి, చాలా ఈజీ పద్ధతిలో చూపిస్తున్నాను. చాలా ఈజీ పద్ధతి, ఒక్క టెన్ మినిట్స్లోనే అయిపోతుందండి. మిషన్ లేకపోతే చేతి కుట్టుతో కూడా చేసుకోండి ఈ విధంగా ఈజీగా. చూడండి, ఎక్కువ శ్రమ లేకుండా చిన్న పని అండి. మిషన్ ఉన్న వాళ్ళు మిషన్తో చేసుకోండి, మిషన్ లేని వాళ్ళు చేత్తోని సూది దారంతో కూడా ఈ విధంగా కుట్టుకోండి. పిల్లలకి ఒకటి కన్నా ఎక్కువ ఉంటే మంచిది, ఎందుకంటే ఇట్లాంటి చిన్న చిన్నవి మనం రిపేర్లు బయట ఇయ్యలేం కదా, ఇచ్చినా సరే వాళ్ళు కుట్టడానికి టైం తీసుకుంటారు చాలా. ఇట్లాంటివి మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ఇప్పుడు మనం ఎలాస్టిక్ పెట్టుకోవడానికని ఈ విధంగా ఎలాస్టిక్ అనేది దొరుకుతుందండి. మీటర్ టెన్ రూపీస్ ఫిఫ్టీన్ రూపీస్లో దొరుకుతుంది చిన్న సైజు. ఫస్ట్ ఎలాస్టిక్ పెట్టుకోకుండా ఇలా రౌండ్గా కుట్టు వేసుకోండి. చాలా ఈజీ పద్ధతిలో చూపిస్తున్నాను. ఇంట్లో సూది దారంతో కూడా కుట్టుకోవచ్చు చిన్న చిన్న కుట్లు. చూడండి, స్వెటర్స్ అవి వేస్ట్ కాకుండా ఈ విధంగా కుట్టుకోండి, పిల్లలకి యూజ్ అవుతాయి. షర్ట్లు కుట్టుకోవడం వస్తే షర్ట్ కూడా కుట్టుకోవచ్చు. ఓన్లీ ప్యాంటే చూపిస్తున్నాను నేను. మఫ్లేర్ కూడా కుట్టుకోవచ్చు. చూడండి ఈ విధంగా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీకు ఏ వీడియో కావాలంటే ఆ వీడియో మీరు అడగండి, నేను ఆ విధంగా మీకు చూపిస్తాను. హ్యాండ్స్తో అయితే చాలా ఈజీగా వస్తుంది ప్యాంట్ కుట్టడం, అందుకే ఈజీ పద్ధతిలోనే చూపిస్తున్నాను. చూడండి ఈ విధంగా అది రౌండ్ కుట్టేసాం కదా మనం.
తర్వాత లే దాంట్లోన రబ్బర్ వేసేయాలి. రబ్బర్ వేసి లాస్ట్లో చిన్న కుట్టు వేసేసిన తర్వాత స్ట్రైట్గా టూ స్టిచెస్ వేసుకోవడమేనండి. చాలా ఈజీ అండి. ఇంకా పిల్లలకి చాలా కంఫర్ట్గా కూడా ఉంటుంది. చాలా కంఫర్ట్గా ఉంటుంది వాళ్ళకి. అక్కడికి ఇక్కడికి ఇలా బంగారడానికి అనేది వస్తుందండి. చాలా ఈజీ పద్ధతిలో డబుల్ స్టిచ్ చేసుకోండి. తర్వాత చూడండి ఎంత చక్కగా ఉంది ప్యాంటు, అసలు ఎంత బాగుందో. చాలా ఈజీ అండి. పిల్లలకి కంఫర్ట్ ఉండాలి కదా, మనం ప్యాంపర్లు అవి వేస్తాము, దానివల్ల వాళ్ళకి ఇంకా టైట్ టైట్ కాకుండా సింపుల్గా ఈజీగా ఉంటుందని చూడండి మీకు చూపిస్తున్నాను. మా పాపకి వేశాను. మా పాప ఎనిమిది నెలల పాప అండి. చూడండి కంఫర్ట్గా ఉంటుంది. అందుకని ఈ విధంగా మనం ఇంట్లో కుట్టుకోవచ్చని చూపిస్తున్నాను. మనం షాప్కి వెళ్తే పెద్ద సైజ్ అయినా దొరుకుతుంది, చిన్న సైజ్ అయినా దొరుకుతుంది, కానీ మనకి కరెక్ట్ సైజ్ అనేది దొరికితే టైట్గానే ఉంటుందండి. ఈ విధంగా ఈజీగా కుట్టుకోవచ్చు మనం ఇంట్లోనే. నచ్చితే like and share and subscribe. Thank you for watching.